Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ముందుగా మన ఛానల్ విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ క్రోధినామ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది మీరు అందరూ చాలా సంతోషంగా జరుపుకున్నారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ ఏ విధంగా జరుపుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉగాది రోజున కొత్త వస్తువులతోటి కొత్తగా ఆ దేవతామూర్తులకు పూజ చేసుకోవటం నిజంగా నాకు ఎక్కడో కలిగిన అదృష్టం. అంతేకాకుండా ఉగాది పర్వదినాన ఎంతో శుభ ఫలితంగా నాకు జరిగిన అనుభవాలను కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే ఇంటి ముందు చక్కగా ముగ్గును అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా ముందు రోజు ఈవినింగ్ నుంచి పూజకు కావలసిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. పూజ గది మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి దేవుని యొక్క చిత్రపటాలను కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకున్నాను. అలానే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని పక్కన పెట్టుకున్నాను. కిచెన్లో విజిల్స్ ఏమీ లేకుండా కిచెన్ మొత్తాన్ని, కౌంటర్ టాప్ మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసుకున్నాను. అలానే పూజకు కావాల్సిన నైవేద్యాలను, అలానే పూజకు ఏవేవి అయితే కావాల్సింది వస్తాయో వంటకు కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని ముందు రోజు నైటే తీసి పక్కన పెట్టుకున్నాను. శనగపప్పు నానబెట్టుకున్నాను, మినపప్పు నానబెట్టేసుకున్నాను. బియ్యాన్ని కూడా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవటాని కోసం సిద్ధం చేసి పెట్టుకున్నాను. పెరుగును కూడా తోడు పెట్టేసుకున్నా. ఏమేమి రెసిపీస్ చేయాలి అనుకున్నాను అనేది ముందుగా ఒక లిస్ట్ని అయితే ప్రిపేర్ చేసేసుకునేసి ఆ లిస్ట్లోకి ఏమేమి కావాలి అనే సామాగ్రి మొత్తాన్ని ఇక్కడ కౌంటర్ టాప్ మీద అయితే ఏర్పాటు చేసుకున్నా. మామిడికాయలు, ఆలుగడ్డలు ఇలా వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకుంటూ పూజకు ఏర్పాట్లు చేసుకుంటూ అలానే వంటకు కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ద్వార పూజ అయితే చేసుకుంటున్నాను. ద్వార పూజ చేసుకోవటం ఎంతో శ్రమ అయిన పని అయితే కాదు. వితిన్ ఫైవ్ మినిట్స్లో పూజ అనేది పూర్తయిపోతుంది. అందుకోసమే గ్యాస్ మీద ఒక పక్కన ఏవో ఒకటి పెట్టేసుకుంటూ ఇలా చిన్న చిన్న వర్క్స్ అన్నిటినీ చేసుకుంటున్నాను. పండగలప్పుడు శుక్రవారం, మంగళవారం రోజున ఇలా ద్వారాన్ని చక్కగా అలంకరించుకుంటే ఏదో తెలియని ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఎదురవుతూ ఉంటాయి. ద్వార పూజ పూర్తయిపోయిన అనంతరం తులసి కోటను ముందు రోజు సాయంత్రమే నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇది పాలరాతి తులసి కోట కదా, కొంచెం దీపం పెట్టుకునే దగ్గర ఆయిల్ అనేది ఎక్కువగా అవటం కానీ లేకపోతే పొగ అనేది బయటికి వెళ్తూ ఉండే ప్లేస్లో బ్లాక్గా అవుతూ ఉంటుంది. అందుకే ముందు రోజు సాయంత్రమే ఈ తులసి కోట మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి మార్నింగ్ లేచి చక్కగా పసుపు పూసి బొట్లు అయితే పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకున్న అనంతరము తులసి కోట ముందు అలానే ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకున్నాను.
మా వారు ఇక్కడ తులసి కోటను పూజిస్తూ ముగ్గు వేసుకుంటూ ఉండగా తోరణాలైతే కడుతూ ఉన్నారు. పండగ ఏదే వచ్చినా కానీ ఇలా ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే కొండంత అండగా అనిపిస్తుంది. ఎంత పని చేసినా కానీ పని చేశాము అనే ఫీలింగ్ అనేది అనిపించదు. పండగ ఫీలింగ్ వారికి కూడా కొంచెంగా తెలుస్తూ ఉంటుంది. అందుకోసమేనేమో పండగలు అనేది పెట్టారు అనుకుంటాను. ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఏ పని చేసినా కానీ అది ఒక పెద్ద పండగలాగే అనిపిస్తుంది. ఎక్కువగా మా వారు కిచెన్లోకి అయితే రారు. బట్ పూజకు కొంచెం లేట్ అయ్యేటట్లుగా ఉంది అని చెప్పేసి తను వచ్చి నాకు హెల్ప్ అయితే చేస్తున్నారు. నేను ఇక్కడ వడలు చేసుకుంటూ అలానే పూర్ణం పోలీలు ఇంకా చాలా రెసిపీస్ అయితే చేశాను. ఆ రెసిపీస్ లిస్ట్ అంతా మీకు చూపిస్తాను తర్వాత. కొత్త సంవత్సరం మా వారు ఇలా నాతో కలిసి పనిచేస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. కిచెన్లో ఎంత పని చేసినా కానీ మనకు అంటూ సపోర్ట్గా ఉండి స్పోర్టివ్గా ఉండి మనకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటే ఎంత పని చేసినా కానీ అది చిన్నగా అనిపిస్తుంది. అలా అనిపించింది ఒక్కసారిగా మా వారు వచ్చి నాకు హెల్ప్ చేయటంతో. రెసిపీస్ అన్నిటినీ మా వారు నేను ఇద్దరము కలిసి చకచకా పూర్తి చేసేసాము. నైన్ ఓ క్లాక్ కల్లా పూజ మొత్తాన్ని పూర్తి చేసుకోవటం కోసం ఇద్దరము కలిసి ఫాస్ట్గా చేసేసాము. నేను ఇంకా వంటకు ప్రిపరేషన్స్ చేసుకుంటూ ఉంటే మా వారు పూజ గదిలో తోరణం కట్టండి అంటే ఇలా చక్కగా తోరణం కట్టి అలానే దేవతామూర్తులకన్నిటికీ కూడా పువ్వులతోటి చక్కగా అలంకరించారు. నేను కూడా అలంకరించనేమో ఇంత చక్కగా. మా వారు చాలా చక్కగా అందంగా పుష్పాలతోటి అలంకరించటం చూసి చాలా మురిసిపోయాను. తయారు చేసిన నైవేద్యాలన్నింటినీ చక్కగా పూజ మందిరంలో ఎలానో స్పేస్ లేదు కదా అని చెప్పేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి పీఠం మీదుగా అరటి ఆకును ఏర్పాటు చేసుకునేసి తయారు చేసిన ప్రసాదాలన్నింటినీ దేవుని ముందు ఏర్పాటు చేసుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు ఎప్పుడు పండగ వచ్చినా కానీ అరిటాకుల్లో భోజనం తినటము, అరిటాకుల్లో నైవేద్యం పెట్టడం బాగా అలవాటైపోయింది. అదే మా పిల్లలకు కూడా వంట పట్టేటట్లుగా చేశాను. పండగ అనగానే ఎక్కువ డిషెస్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువ డిషెస్ తోటి పిల్లలకు ఇలా అరిటాకు వేసి భోజనం అయితే పెడతాను. చాలా ఆహ్లాదకరంగా చాలా ఇష్టంగా తింటారు. పూర్వకాలన ఏ పండగ వచ్చినా ఏ సందర్భం అయినా కానీ అరిటాకుల్లో భోజనం చేసేవాళ్ళు. ఎంత తృప్తిగా ఉంటుందో కదా ఇలా తింటే. కొత్త సంవత్సరం ఉగాదికి కొత్త వస్తువులతోటి పూజ చేసుకోవాలి అనుకున్నాను. అనుకోకుండా కలిగిన అదృష్టం అనుకుంటాను. వెండి ప్రమిదలతోటి అలానే ఇత్తడి ప్రమిదలతోటి ఈరోజు పూజనైతే చేసుకోగలిగాను. అమ్మ రీసెంట్గా తిరుపతికి అయితే వెళ్ళింది. అమ్మ ప్రమిదలను తీసుకునేసి వచ్చి నాకు ఇవ్వటంతో నేను ఈ ఉగాదికి ఆ ప్రమిదలను సిద్ధం చేసుకునేసి దేవుని ముందు పూజ చేసుకున్నాను. అలానే పంచహారతిని ఇస్తాం కదా, పంచహారతిని ఇచ్చే స్టాండు, వీటన్నిటితోటి ఈరోజు కొత్త సంవత్సరం దేవునికి కొత్త వస్తువులతోటి పూజ చేసుకోవటం నిజంగా నాకు కలిగిన అదృష్టంగానే భావిస్తాను. అలానే లక్ష్మీ అమ్మవారి చిత్రపటము, ఇది వరకు చిత్రపటము కొంచెం గ్లాస్ అనేది బ్రేక్ అయింది. అలా బ్రేక్ అయిన చిత్రపటము ఇంట్లో ఉండకూడదని చెప్పేసి దాన్ని నిమజ్జనం చేసేసి కొత్త చిత్రపటాన్ని అయితే తెచ్చుకున్నాను. కొత్త సంవత్సరం కొత్త వస్తువులతోటి ఇలా చక్కగా పూజను అయితే చేసుకున్నాను. ఇదేంటి అగరబత్తి టీటీడీ అని చూపిస్తుంది అనుకున్నారా? అమ్మ తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ దేవస్థానంలో, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉపయోగించే అగరబత్తులను బయట సేల్ చేస్తున్నారంట. అందుకని చెప్పేసి అమ్మ అందరికీ ఒకటి ప్రసాదంతో పాటు ఇద్దాము అని చెప్పేసి అమ్మ తీసుకునేసి వచ్చింది. ఈ అగరబత్తులు ఎలా ఉంటాయి అని ఈ ఉగాది పండుగ రోజే ఓపెన్ చేసి వీటిని దేవుని ముందు ఏర్పాటు చేసుకుంటున్నాను. అగరబత్తుల స్మెల్ అయితే లోపలికి కాకుండా బయట నుంచి డబ్బాకే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఓపెన్ చేశాక తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ అగరబత్తుల స్మెల్ అనేది ఎవరూ మర్చిపోరనుకుంటా వెళ్ళిన వాళ్ళందరూ. సో నేను కూడా ఆ ఫీలింగ్ని అయితే ఫీల్ అయ్యాను. చాలా పర్ఫ్యూమ్ స్మెల్ తోటి చాలా సుగంధభరితంగా ఈ అగరబత్తులు అయితే ఉన్నాయి. వీటిని జస్ట్ ఒక రెండు అగరబత్తులను వెలిగించి పూజ మందిరంలో సాయంత్రం సమయంలో పెట్టాను. ఎంత బాగా అనిపించింది అంటే ఒక్కసారిగా తిరుమలకు వెళ్ళాను ఏమో అనిపించింది, అంత బాగా అనిపించింది. ఎవరైనా తిరుమలకు వెళ్తే ఈ అగరబత్తులు కనుక కనపడితే మీకు తప్పకుండా తీసుకుని వచ్చుకోండి, చాలా బాగున్నాయి అగరబత్తులు. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత సాయంత్రము ఒకసారిగా మేము గుడికి వెళ్దాము అని చెప్పేసి గుడికి వెళ్ళి కొద్దిసేపు panchangam విన్నాము. నాతో పాటు మిమ్మల్ని కూడా కొంచెం సేపు panchangam వినిపిస్తాను. మా ఇంట్లో ఉగాది పండుగ అయితే ఈ విధంగా జరుపుకున్నాము. మీరు అందరూ ఏ విధంగా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః.
బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే బుధ్యంత ఇతి బుధ్యంతే. శతమానం భవతి.